Hello everyone, welcome back to one more mini vlog. ఈరోజైతే అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చామండి. ఎప్పుడు మేము ఇంటికి వచ్చినా నెక్స్ట్ డేనే వచ్చేస్తారు మమ్మల్ని చూడడానికి అమ్మ వాళ్ళు. ఈసారి కూడా అలాగే నెక్స్ట్ డే వచ్చారు. వాళ్ళు వచ్చిన 4 డేస్ తర్వాత మళ్ళీ మేమైతే వెళ్ళాము. ఇంకా నా కోసం junnu ప్రిపేర్ చేసింది. వెంటనే నా కోసం తీసుకున్న sarees అంట చూపిస్తుంది. ఇంకా కొన్ని పూలు కూడా కట్టింది నాకు నిత్య కోసం అని చెప్పేసి. ఇంక ఈరోజు పిల్లలిద్దరిని అమ్మ వాళ్ళ దగ్గర వదిలేసి నేను మా హస్బెండ్ అయితే ఒక చోటుకి వెళ్తున్నాము. ఇదిగో ఈ బుడ్డోడిని చూస్తున్నారా, వీడి దగ్గరికి అయితే వచ్చాము. 3.5 అవర్ journey అనమాట. ఈ బుడ్డోడు మా ఆయన వాళ్ళ మేనల్లుడు అనమాట. ఇంకా కొంచెం సేపు టైం స్పెండ్ చేసి మళ్ళీ ఇంకా తిరిగి అయితే ఇంటికి బయలుదేరిపోయాము. క్లైమేట్ అనేది చాలా కూల్గా ఉందన్నమాట. ఇంకొక మొక్కజొన్న పొత్తు తీసుకొని మేము ఆయన తినేసాము. దారిలో మా ఫ్రెండ్ ఉంటే తనని కూడా మీట్ అయిపోయాము. ఇంకా వెళ్తూ ఉండగా ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, ఫుల్గా పడుతుందన్నమాట. ఇంకా నేనైతే బజ్జీలు తిన్నాను, మా హస్బెండ్ ఏమో నూడిల్స్ అయితే తిన్నారు. నేను ఈరోజు నాన్ వెజ్ తిన్నాను అనమాట. ఇంకా తినేసి ఇంకా మళ్ళీ ఇంకా వర్షంలో తడుచుకుంటూ ఇంటికి బయలుదేరిపోయాం.